Telangana Rashtra Samithi working president Shri KTR గారి సూచన మేరకు, నిర్ణయం మేరకు వ్యవసాయ రంగ స్థితిగతులపై ఈరోజు రాష్ట్రంలో నెలకొని ఉన్నటువంటి విషాదకరమైనటువంటి రైతాంగ జీవితాలకు సంబంధించి ఇప్పటికే జరిగినటువంటి 400 పైచిలకు బలవన్ మరణాలకు సంబంధించి ఈ అన్ని అంశాల మీద అధ్యయనం చేయడానికి స్వయంగా రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి ఒక రైతు కమిషన్ ఏదైతే ఉందో ఆ కమిషన్కు ఒక నివేదిక తయారు చేసి ఇచ్చి రైతాంగ ప్రజలలో విశ్వాసం నింపాలని, ఈ వ్యవసాయాన్ని ముందుకు తీసుకుపోవడానికి గతం మాదిరిగా కేసీఆర్ సారథ్యంలో నడిచినటువంటి వ్యవసాయాన్ని, వ్యవసాయ రంగాన్ని అదే స్థితి కొనసాగేటట్లుగా ఏం చర్యలు తీసుకుంటే బాగుంటుందో అధ్యయనం చేయాలని చెప్పి ఒక కమిటీ వేసిన సంగతి విదితమే. ఆ కమిటీ తొలి సమావేశం ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. దానికి కేటీఆర్ గారు వచ్చి పలు సూచనలు, సలహాలు, ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. కమిటీ సభ్యులందరూ కూడా, సభ్యురాలు మరియు సభ్యులందరూ కూడా మాజీ మంత్రులు, శాసన మండలి సభ్యులు, శాసనసభ మాజీ సభ్యులు అందరూ కూడా అనుభవజ్ఞులు ఉన్నారు. గ్రామీణ నేపథ్యం తెలిసిన వాళ్ళు ఉన్నారు. తెలంగాణ ఉద్యమ ప్రస్థానంలో ఉంటూ వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి అందరి యొక్క భావన, ముందుగా ఇటీవల మరణించినటువంటి ఆ రైతు సోదరులు వాళ్ళ కుటుంబాలకు ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూనే మరోసారి వారి యొక్క ఆ స్థితిని చాలా గంభీరంగా తీసుకొని చాలా బాధగా ఈ పరిస్థితిలో మార్పు ఉండాలి ఖచ్చితంగా. ఈ సాంప్రదాయ పద్ధతులలో జరిగేటువంటి రాజకీయాల మూలంగా పరిష్కారం రాదు. చిత్తశుద్ధితో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయడం మూలంగా ఆ అడుగులు ఎటువైపు పడుతున్నాయనేటువంటిది ప్రజలకు తెలియజెప్పాలి. దీన్ని మరింత విస్తృతంగా అధ్యయనం చేయాలి. చేసి ఓ నిర్ధారణకు వచ్చి నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు ప్రభుత్వానికి చేస్తూనే ప్రజలను, ప్రత్యేకంగా రైతాంగ ప్రజలను అప్రమత్తం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ భావన చుట్టూ చర్చ జరిగింది. ఈ చర్చ యొక్క సారాంశం కానీ కార్యాచరణ కానీ ఈ కమిటీ తరఫున స్వయంగా కేటీఆర్ గారే ప్రకటిస్తారు. ఇప్పటికి అర్థమైంది, ఈ 13 మాసాల రేవంత్ రెడ్డి సర్కారు యొక్క గమ్యం కానీ, గమనం కానీ, ప్రస్థానం కానీ, వేసే అడుగులు కానీ ఈ మొత్తం పరిపాలనా కాలాన్ని 5 ఏళ్లు బేరీజ్ వేసుకుంటేనే ఫలితాలను అంచనా వేయచ్చు అనేటువంటిది వివేకం కాదు. ఏ ప్రభుత్వమైనా వేసినటువంటి అడుగులు, వేస్తున్న అడుగులు, నడుస్తున్నటువంటి ఆ ప్రయాణం ఎటువైపు పోతా ఉంది, అది ప్రగతి వైపు పోతా ఉందా, తిరోగమనం వైపు పోతా ఉందా అనేటువంటిది వాళ్ళ యొక్క చర్యలు, వాళ్ళ యొక్క ఆచరణను బట్టి అర్థమవుతుంది. కాబట్టి ఆ తిరోగమనం వైపు వేస్తున్నటువంటి సర్కారు యొక్క చర్యల ఫలితమే రాష్ట్రంలో ఇవాళ బలవన్మరణాలు రైతులు. ఇవాళ మరోసారి తెలంగాణ వ్యవసాయం సంక్షోభంలోకి నెట్టబడింది. ఈ సంక్షోభంలోకి మరింత కూరుకుపోకుండా ఈ వ్యవసాయ రంగాన్ని కాపాడేది ఎట్లా, ముందుకు తీసుకుపోయేది ఎట్లా, సాక్షాత్తు ఈ రంగంలోనే నిమగ్నమైనటువంటి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి 58-60% మంది ప్రజల యొక్క వాళ్ళ ఆర్తి లోకానికి తెలియాలి, ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలగాలి. అందుకోసమే విస్తృతమైనటువంటి పర్యటన చేసి దీని మీద గంభీరమైనటువంటి అధ్యయనం మరి ఇప్పటికే ఒక పార్టీగా నాయకత్వంగా మాకు అవగాహన ఉన్నప్పటికీ ఇంకా క్షేత్రస్థాయిలో ప్రజల నుంచి, అన్ని వర్గాల రైతాంగ ప్రజల నుంచి వాళ్ళ యొక్క విలువైనటువంటి సూచనలు కానీ, వాళ్ళ బాధ కానీ, వాళ్ళ యొక్క ఆవేదన కానీ పూర్తిగా క్రోడీకరించుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించాలి. ఈ ప్రజల డిమాండ్ అవసరమైతే జాతీయ స్థాయికి కూడా ఈ అంశాన్ని తీసుకుపోవాలన్నటువంటి కోణంలో ఇవాళ చర్చ జరిగింది. కేటీఆర్ గారు స్వయంగా వారు ఇక్కడ దాకా వ్యక్తిగతంగా రావడం, మా కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడికి నివాసానికి రావడం, ఈ వచ్చిన సందర్భంగా వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు అర్పిస్తూ కేటీఆర్ గారిని వారి యొక్క సూచనలు చేయవలసిందిగా, వారిని ఇంటరాక్ట్ కావాల్సిందిగా కోరుతా ఉన్నాను.